ప్రకాశం జిల్లా దొనకొండ దగ్గర 1 ఎకరా 40 సెంట్ల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ ల్యాండ్ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దొనకొండ దగ్గర ఈ ల్యాండ్ ఉంటుందండి. దొనకొండ టౌన్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. దొనకొండ టు వినుకొండ రోడ్లో ఈ ల్యాండ్ ఉంటుందండి. తార్ రోడ్లో నుంచి 1 కిలోమీటర్ లోపలికి ఈ ల్యాండ్ కాడికి వెళ్ళాల్సి ఉంటుందండి. పొలంలో కారు వెళ్తుంది. దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. టైటిల్ పరంగా కూడా ఏ ప్రాబ్లం లేదండి. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుందండి పొలము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక రేటు విషయం వచ్చేసరికి 1 ఎకరా కేవలం 10 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. దొనకొండ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. 1 ఎకరా 40 సెంట్ల విస్తీర్ణం గల పొలం అండి. 1 ఎకరా రేటు వచ్చేసరికి 10 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా సాయిల్ ఉంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ప్రజెంట్ అయితే ఒక బోరింగ్ ఉందండి. Water zone area. Present అయితే కరెంట్ లేదు, బోర్లు కూడా లేవు. బోర్లు వేసుకుంటే 100% ఖచ్చితంగా వాటర్ పడతాయి.